టైటిల్ చూసి కంగారు పడమాకండి, నేనే పెట్టా. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం ఒక స్టోరీ చెప్పొచ్చాడు. పవన్ కళ్యాణ్ గారంట కావాలని చెప్పేసి అని మనుషుల్ని పెట్టించి ముద్రగడ పద్మనాభం కొడుకు చనిపోయాడు, భార్య చచ్చిపోయింది, ముద్రగడ పద్మనాభాన్ని బలిచ్చేపోతున్నాము వెళ్ళి చూడండి అని చెప్పేసి అని ప్రచారం చేయించాడంట. ఈ పనోడు చెప్తున్నాడు, అందుకే పెట్టా, అనారోగ్యంతో ముద్రగడ పద్మనాభం పోయాడా అని చెప్పేసి అని. ఒకసారి ముద్రగడ పద్మనాభం ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తాను చూడండి.
నేను కౌంటర్లు ఇస్తుంటే ముద్రగడ పద్మనాభం కొడుకు చచ్చిపోయాడు, శవం చూడడానికి వెళ్ళండి. ముద్రగడ పద్మనాభం భార్య చచ్చిపోయింది, శవం చూడడానికి వెళ్ళండి.
ఎవరు?
పవన్ కళ్యాణ్ పరమాయించిన మనుషులు
బాబా ఎవరు? కొమ్మినేని శ్రీనివాసరావు. ఎవరు ఎవరు? అమ్మా ఎంత అమాయకత్వంగానో. మళ్ళీ ఇంకో డైలాగ్ అత్త చూడండి.
అండి, కళ్యాణ్ మనుషులు.
పవన్ కళ్యాణ్ గారి మనుషులు
ఇది ప్రచారం సార్. మూడోదండి, నీచంగా సార్.
ఎంత నీచంగా కూడా చేస్తారా?
మూడోదండి, ముద్రగడ పద్మనాభానికి మెడలో వేప రొట్టేసేసి అమ్మవారు బలి చేస్తున్నాం, అందరు రండి రండి అని చెప్పి ఇదొకటండి.
ముద్రగడ పద్మనాభం గారు, మీకు మీరు చాలా ఎక్కువ ఊహించుకుంటున్నారు. మీకు అంత సినిమా లేదు. మీ కొంపలో 4 ఓట్లు ఉంటే 3 ఓట్లు మీకు పడవు. మీ గురించి మరి ప్రత్యేకించి మనుషులు పెట్టించి ప్రచారం ఎవరన్నా చేపిస్తారా? మీరు అంత గొప్ప నాయకుడా? అంతేమన్నా ఉందా మనకి? మన కొంపలో ఉన్న వాళ్ళే మనకు సపోర్ట్ చేయరు. మన కొంపలో ఉన్న వాళ్ళు నీ నిర్ణయానికి గౌరవం ఇవ్వరు, వాళ్ళే నిన్ను వ్యతిరేకిస్తూ ఉంటారు. ఇంకెవడు నీ పైన దుష్ప్రచారం చేసేస్తాడో, ఎవరు చేపిస్తారో? పైగా మనుషుల్ని పెట్టి చేపిస్తారా? అమ్మ జీవితం కట్టుకథలు అల్లాలంటే వీడి తర్వాతే, కట్టుకథలో కహానీలు చెప్పాలంటే ముద్రగడ పద్మనాభం తర్వాతే. సింపతి కోసం ఎంతకైనా దిగజారిపోయి ఏ నీచానికైనా దిగజారిపోతాడు. ఎవడైనా అట్లా ప్రచారం చేస్తాడు? అసలు కడుపుకు అన్నం తినే వ్యక్తి ఎవడైనా సరే ఆ విధంగా ప్రచారం చేపిస్తారా? ఎక్కడైనా విన్నావా ఇన్నేళ్ల రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడైనా సరే ఇలా నీలో ఒక ఇంటర్వ్యూలో కూర్చొని పలానా వ్యక్తి నేను చచ్చిపోయాను అన్నాడు, లేదంటే నా పిల్లం చచ్చిపోయిందని చెప్పేసి ప్రచారం చేయించారు, లేదంటే నా కొడుకు చచ్చిపోయాడని చెప్పేసి ప్రచారం చేయించారు. అసలు ఎక్కడైనా విన్నారా అసలు? ఏ రాష్ట్రంలో అయినా సరే వీడు దిగజారిపోతాడు. ఎందుకు దిగజారిపోతున్నాడంటే ముద్రగడ పద్మనాభం మాటలకు విలువ లేదు, ఎవరూ నమ్మట్లా. రీసెంట్గా ఆయన కూతురే ఈయన నిర్ణయానికి విలువ లేదు అంటే ఈయన కూతురే ఈ నిర్ణయానికి విలువ ఇవ్వాల. మా నాన్న అలాగే మాట్లాడుతూ ఉంటాడు పిచ్చి పట్టినట్టు, మా నాన్న ఎవరు నమ్మకండి. జగన్మోహన్ రెడ్డి సంగతి మా నాన్నకి పూర్తిగా తెలియదు, జగన్మోహన్ రెడ్డి మా నాన్న వాడుకొని వదిలేస్తాడని చెప్పేసి నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చింది ఆవిడ. ఆవిడ ఆ స్టేట్మెంట్ ఇవ్వగానే మనోడు యథావిధిగా ఒక ప్రెస్ మీట్ లాంటిది పెట్టి, ఇప్పుడు నా కూతురు నా ప్రాపర్టీ కాదు, పెళ్లి చేసి పంపించేసాక అత్తవారి ప్రాపర్టీ అని చెప్పేసి అని ఒక చులకన మాట మాట్లాడేశాడు.
రాష్ట్రం మొత్తం మొక్క మీద పుక్కు నుమ్మేసింది. మామూలుగా ఇలా అంత వయసు వచ్చింది నీకు, బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా? సొంత కూతుర్ని ఉద్దేశించి మాట్లాడాల్సిన మాటలావా అని చెప్పేసి అని. ఇప్పుడు ఆ మాటలను కవర్ చేసుకోవాలి. ఆల్రెడీ ఒక మాట నోరు జారాడు, డ్యామేజు, వ్యతిరేకత, ఉన్న అభిమానం పోయింది, సింపతి పోయింది, అన్నీ పోయినాయి. చిచి ఎన్నాళ్ళు వీడికెలా సపోర్ట్ చేస్తారు అనే వాళ్ళే ఎక్కువ. ఇప్పుడు మళ్ళీ అటాక్ అన్నా కానీ సింపతి క్రియేట్ చేసుకోవాలి, మళ్ళీ సానుభూతి పొందేయాలి మనం, ఇంకేముందని చెప్పేసి అని ఒక కట్టు కదన్నమాట. ఎవడన్నా నమ్ముతారా ముద్రగడ? నీ సినిమా అయిపోయింది, నువ్వు ఒక అవుట్డేటెడ్ రాజకీయ నాయకుడివి. నీ మాటలో నీ చేష్టలో ఒకప్పుడు గతంలో చెల్లినియేమో, ఆ కాలం వేరే, ఈ కాలం వేరే. ఇది సోషల్ మీడియా యుగం. ఇవాళ మన పప్పులేం ఉడకో, అలాంటి పప్పులేం ఉడకో. ఎప్పటికప్పుడు అన్ని నిమిషాల్లో తిరిగేస్తూ ఉంటాయి గిర్రమని. మనం ఎంత సింపతి పొందాలన్నా ఎంత ఇచ్చేయాలన్నా ఏం వర్కౌట్ అవ్వదు. ఇంక ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం మాకు. మేము కూడా మా ఇంకా అంటావు కూడా లాస్ట్కి తీవ్ర అనారోగ్యంతో ముద్రగడ పద్మనాభం చచ్చిపోయాడని చెప్పి ప్రచారం చేశారు, ఇది కూడా అంటావు. ఇప్పుడు ఈ మాటలు ఎవరైనా నమ్మకపోతే నెక్స్ట్ మాటలు అవే. ఈ సింపతిలు ఏం వర్కౌట్ అవ్వవు. కానీ శుభ్రంగా ఎండాకాలం ఎక్కువ బయట తిరగ మాకు. నువ్వు ఈ మధ్యకాలంలో బయట ఎక్కువ తిరుగుతున్నట్టున్నావు, పిచ్చ పిచ్చగా మాట్లాడుతున్నావు, ఎండలకి ఎక్కువ తట్టుకోలేవు నువ్వు. ఎండాకాలం తిరగడం మరి శుభ్రంగా ఇంట్లో మజ్జిగ తాగి పడుకో, అది ఉత్తమం మనకి. ఏ పొద్దున్న మాటలో కొద్దిగా ఉప్మా చేసి పెడతారో శుభ్రంగా తిను, మధ్యాహ్నం మాటలు మజ్జిగ తాగు, సాయంత్రం మాటలు మళ్ళీ జీడిపప్పు వేసుకుని కొద్ది ఉప్మా తిను, శుభ్రంగా రెస్ట్ తీసుకో. ఈ ఎన్నికల ప్రచారం గట్టా కూడా వెళ్ళమాకు, బుర్ర సరిగ్గా పనిచేయట్లేదు ఇప్పటికే మనకి. ఎందుకంటే లేని ప్రచారాన్ని చేసేరు, అది కూడా ఎవరి పైన రా అంటే మనోడి పైన కాదు, కొడుకు పైన భార్య పైన అంట. అది కూడా పవన్ కళ్యాణ్ గారు. నిన్ను దేకను కూడా దేకరు ఆయన, అసలు నీకు తెలియట్లే విషయం. నిన్ను ఆయన అసలు దేకను కూడా దేకరు, పైగా మనుషులు పెట్టి చేయంతారా ఏమో. పిల్లం పిల్లల దాకా పో మాకు, పో నీ మ్యాచ్ చేయించాడు అనుకో అన్నావు అనుకో, అది వేరే అందంగా ఉండేది. నువ్వంటే పవన్ కళ్యాణ్ గారు కౌంటర్ ఇచ్చేస్తున్నానని చెప్పేసి అని నా పని ఏం కౌంటర్లు ఇచ్చేసావు పవన్ కళ్యాణ్ గారు నాకు అర్థం కావట్లా ఏ విషయంలోని. నీ దిగజారుడుతనం తగలెట్ట, వయసులో పెద్దవాడు అయిపోయావు కాబట్టి ఏం అనలేకపోతున్నాం, కానీ నిన్ను ఏమని పోల్చాలో ఏమనాలో కూడా మాకు అర్థం కావట్లా. వద్దు ఇంక దిగజారిపోవద్దు, రోజు రోజుకి దిగజారిపోతున్నాం ముద్రగడ పద్మనాభం గారు. అక్కడ దాకా తెచ్చుకోవద్దు, ఉన్న కాస్త గౌరవాన్ని నిలబెట్టుకోండి, కొద్దిగా గొప్ప ఇంకా ఉంది, ఆ మాత్రం గౌరవాన్ని నిలబెట్టుకోండి. పోనీ లేదురా ముద్రగడ పద్మనాభం చచ్చిపోయాడని చెప్పి ప్రచారం చేయించారంటే అదొక అందం, ఓకే అయ్యి ఉండొచ్చు అని చెప్పేసి, అది కూడా నమ్మరని చెప్పేసి ఇంకా కుటుంబ సభ్యులు తీసుకొచ్చేసారు. కొడుకు చచ్చిపోయాడని చెప్పి ప్రచారం, పెళ్ళాం చచ్చిపోయిందని ప్రచారం చేశారని చెప్పేసి అని. దయచేసి ముద్రగడ గారు ఇలాంటి లేఖ వ్యాఖ్యలు ఇంకెప్పుడు చేయమాకండి. అలాగే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేటప్పుడు మన పక్కన మహిళలు కూర్చున్నప్పుడు మీ కూతుర్ని ఉద్దేశించి కూడా చులకనగా మాట్లాడమాకండి. మీరు తక్కువ నోరు జారేస్తున్నారు, ప్రజలు అసహించుకుంటున్నారు మిమ్మల్ని. మీ పేరు వినగానే చిచి ఆడే మనిషిరా బాబు, అంత దరిద్రుడు మా జీవితంలో ఎప్పుడు ఎవరిని చూసుండం.
అని చెప్పేసి అని. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. మన చరిత్ర అందరికీ తెలిసిందే. ఇవాళ కొత్తగా ఏం చూడట్లే రాష్ట్ర ప్రజలు, ఎప్పటి నుంచో చూస్తా వస్తున్నారు. అందుకే కదా రాజకీయాలను శాశ్వతంగా తీసి పక్కన పెట్టింది మిమ్మల్ని కదా. లేదంటే ముద్రగడ పద్మనాభం అంటే ఒక పేరు ఉండింది ఒకప్పుడు, అది ఒకప్పుడు. రాను రాను అవన్నీ పోయాయి. మనకున్న పేరుని మనమే తీసేసుకున్నాం. ఇవాళ వైసీపీలోకి వెళ్ళిపోయి ఇంక నీచాతి నీచంగా దిగజారిపోయి కామెంట్లు చేస్తున్నామంటే ఇంకెవడో నమ్మడు మిమ్మల్ని. ఆ స్టేజ్కి వస్తారు మీరు. కాబట్టి మా చిన్న సలహా ఏంటంటే ఇలాంటి మాటలు ఇంక ఎప్పుడు మాట్లాడమాకండి. నువ్వు మాట్లాడడం కొమ్మినేని శ్రీనివాసు అయ్యో అవునా, అయ్యో బాబు ఎప్పుడు ఎంత అమాయకుడు. ఇంక నీచత్వం గురించి ఇలాంటి డైలాగుల గురించి వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉంటే మరి నిజంగా మాకు ఆశ్చర్యం వేస్తుంది. ఓ పక్కన గొడ్డల పోటుతో బాబాయిని వేసేసి పక్కనే కూర్చొని సింపతి ఇలాగ మళ్ళీని ఏదో బాధపడుతూ నటించారు, దాని గురించి మాట్లాడరు. ఈ ముద్రగడ పద్మనాభం ఏదో సోలో స్టోరీ చెప్తుంటే అయ్య బాబాయ్ అవునా, అవును చేశారు. ఆయన చెప్పడం నువ్వు వినడం సరిపోయింది ఇద్దరికిద్దరు. దొందు దొందే, నువ్వు మేధావే ఆయన మేధావే, మీ ఇద్దరికి చేతులెట్టి నమస్కారం పెట్టేయాలి ఇంకా. అయినా ముద్రగడ పద్మనాభాన్ని ఇంటర్వ్యూ చేయడం ఏంటో నాకు అర్థం కాదు. ఏం చెప్తాడని చెప్పేసి అని ముద్రగడ పద్మనాభం ఇంటర్వ్యూ చేస్తే ఏం చెప్తాడు అసలు? ఆయన భజన ఆయన చేసుకుంటాడు, అంతకుమించి ఏం ఉండదు, అంతేనా? ఆ భజన చేసుకోవడానికి మళ్ళీ స్టూడియోకి పిలిచి కూర్చోబెట్టి మళ్ళీ ఉప్మా పెట్టి కాఫీ ఇచ్చి చెప్పండి అంటే ఏం చెప్తాడు? నేను వీరుణ్ణి, మా తాతలు నేతులు తాగారు, మా మూతలు వాసన చూడండి అని చెప్తాడు. రాష్ట్ర ప్రయోజనాల గురించి ఏమన్నా మాట్లాడతాడా? మాట్లాడు. గత ప్రభుత్వం కాపులకు 5% రిజర్వేషన్ కల్పించింది కదా, మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసేసాడు కదా, దాని గురించి మాట్లాడమను, మాట్లాడు. ప్రత్యేక హోదా గురించి మాట్లాడతాడా? మాట్లాడు. మరి దేని గురించి మాట్లాడతాను పిలిచావు నువ్వు? పవన్ కళ్యాణ్ గారిని తిట్టిస్తానుకా, అంతేనా? పవన్ కళ్యాణ్ గారిని తిట్టించడానికి మాత్రమే ఈ ఇంటర్వ్యూలు, ఈ ప్రెస్ మీట్లు, ఇవి అంతకుమించి ఉపయోగం ఏమీ లేదు అక్కడ. కాబట్టి మరొక్కసారి ముద్రగడ పద్మనాభం గారు దయచేసి ఇలాంటి వ్యాఖ్యలు చేయమాకండి. మీకున్న గౌరవాన్ని కొద్దో గొప్ప ఇంకా ఉంది, దాన్ని పూర్తిగా తీసేసుకోమాకండి.